నమస్కారం అండి. ప్రజెంట్ మనం Mrida crop care science private limited company వారిది R&D దగ్గరికి అయితే రావడం జరిగింది. వాళ్ళదైతే మనం ఇక్కడ దావణగిరి జిల్లా ఎర్రబెల్లి అనే గ్రామంలో అయితే R&D అయితే చేస్తూ ఉన్నారు. మనం చూసుకోవచ్చు. ఇది yellow capsicum. Already మన తేజాలు భైరవ్ B9 గురించి మనమైతే వీడియో తీసాము. ఇది వచ్చేసరికి yellow capsicum. Already crossing అంతా అయిపోయింది. క్రాసింగ్ అయిపోయిన తర్వాత ఫ్రూట్ పికింగ్ అయిపోయింది. అంటే కాయ కోయటం అయిపోయింది క్రాసింగ్ అయిపోయిన తర్వాత. ఇది ఇంకా నార్మల్. ఇది వచ్చేసరికి ఇంకా నార్మల్ అంతా మనం చూసుకోవచ్చు. ఇదంతా నార్మల్. ఇంకా ఇదంతా రైతు పండించుకొని రైతు కోసేసుకొని మార్కెట్లో అమ్ముకుంటాడు. ఇట్లా చూడండి, ఇది yellow capsicum. అన్నీ 5 స్టార్ హోటల్స్కి వాటికి వీటికి వెళ్తూ ఉంటాయి. మనం చూసినట్టయితే చెట్టు కూడా మామూలు హైట్ రాలా, దాదాపు 9 అడుగులు ఎత్తుంది చెట్టు. 9 అడుగులు ఎత్తుంది మనం చూసుకున్నట్టయితే. yellow capsicum ఇదిగోండి, yellow capsicum. ఇదిగోండి.
సిరప్ సిరప్ ఇది నేను
లే
ఓకే ఓకే.
ఇదిగోండి.
వీడియోనా వీడియోనా?
ఆ కాయ అంత ఇంపార్టెంట్ అనుకున్నావు తెలుసా?
ఇదా ఓకే.
yellow capsicum మనం చూసుకున్నట్టయితే
సో మీరు ప్రజెంట్ R&D Bengaluru చివరిలో మనం క్రాప్ చూస్తున్నాము. ఆల్రెడీ సీడ్కి సంబంధించిన సీడ్ అనేది బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఓన్లీ క్రాప్ మాత్రమే ఉంది. ఈ అంతా కూడా వృధా అంటే వాళ్ళు
ఇది మేలు ఫీమేల్ అయిపోయిన తర్వాత ఇంకా ఇది రైతు తీసేసుకుంటాడు.
మీరు ఇంకా కావాలంటే మిగతా డబ్బా నేను కూడా జీవో మీకు చూపిస్తాను.
ఇదంతా ఇంకా
సో అదేవిధంగా ఫీల్డ్ వీడియోస్ ముఖ్యంగా మీకు చాలా ఫీల్డ్స్ అయితే ఇప్పటికీ చూపించాను. ఇంకా మరికొన్ని ఫీల్డ్స్ చూపిస్తాను. చాలా బాగా కూడా ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా జెన్యున్గా క్రాప్ అయితే ఉంది.
అయిపోయింది చివరి దశ.
ప్రతి ఫీల్డ్ కూడా చూపిస్తాను. భూపాలపల్లి అదేవిధంగా ఈ పరకాల సైడ్లో చాలా ఫీల్డ్స్ కూడా లైవ్లో చూపిస్తాను.
కర్ణాటక బెంగళూరు దావణగిరి జిల్లా ఎర్రబెల్లి వచ్చాం మనం ప్రజెంట్ R&D విజిటింగ్లో భాగంగా.
అయితే మనం రావడం జరిగింది కాబట్టి ఇంకా మీకు live కావాలంటే మీకు యువత చూస్తున్నాము.
Mrida crop care science private limited company వారిది R&D విజిటింగ్కి వచ్చాం.
crop ఎలా ఉంది, ఎలా ఉంటుంది,
ఈ దాదాపు ఈ హైట్ చూడండి ఎలా వచ్చినాయో.
కాబట్టి కన్నా మనం ఫస్ట్ అయితే అన్ని రైతు ఎలా
దగ్గర దగ్గర వేసుకునే కన్నా కూడా 2 మొక్కలు 2 అడుగుల దూరం, అడుగున్నర దూరంలో పెట్టుకొని అధిక కాపు పండించవచ్చు. దగ్గర దగ్గర వేసుకొని అధిక కాపు వస్తుంది అనేది పిచ్చి అపోహ. ఎందుకంటే మనం R&Dలలో చూస్తున్నాం, వాళ్ళు వచ్చిన మన టమాటా ఎలా అయితే సాగు చేస్తున్నారో అలా ఇక్కడ R&Dలో అయితే సాగు చేస్తూ ఉన్నారు. వచ్చిన వాటికి తాళ్ళు కట్టుకొని, ఇదిగోండి ఈ కొమ్మకి తాడు కట్టుకొని ఆ సువ్వకు కడుతుండ్రు R&Dలో. ఇలా చేసుకోవడం వల్ల అనేది చాలా అధిక దిగుబడి వస్తుంది. ఇదంతా పిక్కింగ్ అయిపోయింది, అంటే కొయ్యటం అయిపోయింది. కొయ్యటం అయిపోయి మన రైతుకి ఉంచుతారు. మనం చూసుకోవచ్చు, మేలు ఫీమేలు క్రాసింగ్ చేసిన ఫ్రూట్ని కంపెనీ వాళ్ళు తీసేసుకుంటారు. అంటే ఆడ మగ క్రాసింగ్ చేసిన ఫ్రూట్ని కంపెనీ వాళ్ళు తీసేసుకొని ఆ మిగిలిపోయింది మనం ప్రజెంట్ రైతు అవసరాలకు వాడుకోవడము, రైతు అమ్ముకోవడము జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ ఇది yellow క్యాప్సికమ్ మీరు చూస్తుంది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసరికి మన Mrida crop care science private limited company వారిది R&D అండి. మనం చూసుకోవచ్చు. మేము ఈ కంపెనీని పరిచయం చేయడానికి మీరు R&D చూపిస్తేనే మేము వస్తామండి, లేకపోతే లేదు అనడం అయితే జరిగింది. దానిలో భాగంగా మమ్మల్ని వీళ్ళైతే తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి రైతు సోదరులారా. ప్రజెంట్ భైరవ్ B9కు సంబంధించిన మేలు తేజ రకం, భైరవ్ B9 అనే తేజ రకాన్ని మనం రైతులకి ఈ సంవత్సరం పరిచయం చేయబోతున్నాం రైతు సోదరులారా. దానిలో భాగంగా మేలు అంటే మేలు ఫిమేలు రెండు ఒక చోట ఉండవు, వేరువేరుగా ఉంటాయి. ఆ మేలు ఫిమేలు క్రాసింగ్ చేస్తూ ఉంటారు. దానిలో భాగంగా మనం ఫిమేల్ అయితే చూసాము, రేపైతే మేల్ను చూపిస్తా అన్నారు. అట్లా మనం చూసుకోవచ్చు. మనం ఇక్కడ దగ్గరలో ఉన్న వేరే చోటకెళ్ళి ఫుడ్ తినేసి ఇంకా రెస్ట్ తీసుకోవడమే. రేపైతే చూపిస్తారు మనకి. ప్రజెంట్ చూడండి, ఇది yellow capsicum మీరు చూస్తుంది. మన రైతులకు క్లియర్గా కనబడుతుందండి. ఒకసారి మెసేజ్ పెట్టరా. మీకు లైవ్లో చూపించడానికి కారణం ఏంటంటే బ్యాక్గ్రౌండ్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. మేము ఏదన్నా కంపెనీ గురించి చెప్తున్నామంటే దానికి సంబంధించిన లోతుపాట్లన్నీ మార్కెట్లో ఎంక్వైరీ చేసిన తర్వాత ఎండి ఎలాంటోడు, ఆ తర్వాత ఎలా ఇదవుతాడు సీడ్ ఇచ్చిన తర్వాత అనేది ప్రతిదీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత అయితే రైతులకైతే పరిచయం చేయడం జరుగుతుంది రైతు సోదరులారా. వెరైటీ అయితే వరంగల్ జిల్లాలో అయితే ఫీల్డ్ పెట్టడం అయితే జరుగుతుంది. వరంగల్ జిల్లాలో మనం చూసుకోవచ్చు. రేపు పండగ వెళ్ళిన తర్వాత ఫీల్డ్ అయితే పెడుతున్నారు. పండగ వెళ్ళిన తర్వాత అప్పుడు మనం మన రైతులకైతే చూపించడం జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ మనమైతే ఇంక అందరూ వెళ్తూ ఉన్నారు, మనం కూడా వెళ్దామండి. ఇప్పటికే 1 గంట అయింది ఫుడ్ టైము.
ఇది రాగులు మీరు చూస్తుంది. ఇది రాగులు ప్రజెంట్. ఈ రాగులు మిడతలు తింటున్నాయి చూడండి. రాగులు, ఈ మన రాగులు మనం తింటాం చూడండి రాగులు. ఇది రాగి పంట ప్రజెంట్. మన గడ్డిలా ఉంది ఇది. ఇదంతా రాగి పంట. ఇక్కడ ఒక్క పంట కూడా ఉంది, ఒక్కలు ఒక్క పంట. ఒక్క పంట చూడడం జరిగింది. ఒక్క పంటలో కూడా ఒకటి వీడియో తీద్దామండి మన రైతులకి కనపడుతుందన్న. మన రైతుల కోసం <clears throat> మంచి వెరైటీని పరిచయం చేయడం కోసం ఇంత దూరం అయితే రావడం జరిగింది రైతు సోదరులారా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపైతే మీకు మేల్ వర్షన్ చూపిస్తాం. మన భైరవ B9 అనే తేజ వెరైటీని మనం అయితే రైతులకి ఇస్తున్నాం ఈ సంవత్సరం. దానిలో భాగంగా దాని క్రాసింగ్ అంటే ఆ పిల్లగాడు బయటికి రావడానికో లేకపోతే ఆ పిల్ల బయటికి రావడానికో కారణమైన తల్లిదండ్రుల్లో తల్లిని చూసాము, రేపు తండ్రిని చూడబోతున్నాం. అట్లా అందరం వచ్చామండి ప్రస్తుతానికి.
పిల్లగాన్ని ఇంత రిస్క్ అవుతారు.
మన హెచ్ఎంఆర్ అన్న, ఈయన హెచ్ఎంఆర్ ఛానల్, ఈయన 6 TV Mohan, మన మరే బాబు అన్న, మరే బాబు అన్న, మన మరే ముందుకు రానేయండి సార్. మన మరే బాబు అన్న ఆయన. ఏ డోరే మాకు ఆగ, నీ ఫోటో తీస్తా.
ఫోటోనా లైవ్?
లైవ్ చెప్పు, మా రైతులకి హాయ్ చెప్పు.
బ్రింజల్లో వంకాయలో చూద్దాం పదం పండి.
వంకాయ,
వంకాయ వంగల్లో క్రాసింగ్ చూపిస్తాం.
ఆహా. వంగలో క్రాసింగ్, టమాటాలో క్రాసింగ్ చూసినావా మరి? ఆడ క్రాసింగ్ చెప్పాడా?
వాళ్ళకి రైతు పెద్దగా అర్థం కాదులే, అయినా మనం చూపిద్దాం.
రైతులకి అర్థం కాదులే. అంటే మన రైతులకి చెప్పినా కానీ ఇక్కడ అన్ని షేడ్ నెట్లన్నీ ఇలానే ఉంటాయండి. 10 సెంట్లు, 20 సెంట్లు, ఇగోండి ఇవన్నీ షేడ్ నెట్లన్నీ మీరు చూడండి, అక్కడ మొత్తం ఇలానే ఉంటాయి షేడ్ నెట్లు. ఇక్కడ దాదాపు ఈ ఏరియా మొత్తం చూస్తే అలానే ఉంటాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏరియా మొత్తం ఇదే క్రాసింగ్ పాయింట్లు ఇలా ఉంటాయి షేడ్స్, 10 సెంట్లు, 20 సెంట్లు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం అయితే ముగిస్తున్నాం. నెక్స్ట్ బ్రింజల్ వంకాయలో చూపిస్తా మీకు, మేలు ఫీమేలు. తర్వాత టమాటాలో ఇందాక చూపించారులే కానీ నేను తీయలా.